సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నవ్వు నాలుగు విధాలుగా చేటు అని కూడా అంటుంటారు. మయసభలో భ్రమకులోనే కింద పడిన దుర్యోధనుని చూసి ద్రౌపది నవ్విందట. అందువలనే కురుక్షేత్ర సంగ్రామం జరిగిందని చెబుతారు. ద్రౌపదిని అలా ఆడిపోసుకోవడం ఎందుకు చెప్పండి? ఇంత పెద్దవాళ్లైన మనమే గభాలను ఎవరన్నా కాలు జారి పడితే మొదట కిసుక్కున నవ్వి ఆ తర్వాత వాళ్ళు లేచేందుకు చేయందిస్తాం. నవ్వే ఆడదాన్ని ఏడ్చే మగవాణ్ణి నమ్మకూడదనే సామెత కూడా ఉంది. ఆడవాళ్లు హాయిగా నవ్వుకోవడాన్ని సహించలేని వాళ్ళెవరో పుట్టించిన సామెత అండి అది. మరిన్ని కబుర్లు చెప్పుకునే ముందుగా ఈ కార్యక్రమం చూద్దాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. ప్రతిరోజు కూడా కొత్త కొత్త క్రాఫ్ట్స్ని సఖులందరికీ పరిచయం చేసే చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి పూర్ణిమ గారు. అయితే వారు ప్రతిసారి కూడా మనకు కొత్త కొత్త ఐటమ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉన్నారు కదా, మరి ఈ రోజు ఏం చూపిస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ పూర్ణిమ గారు, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నాను.
ఓకే, అయితే ప్రతిసారి మన సఖులకి వేస్ట్ మెటీరియల్ అంటే ఇంకా యూజ్ కాని మెటీరియల్తో కూడా అందమైన క్రాఫ్ట్ ఐటమ్స్ని డిఫరెంట్గా చూపిస్తూ ఉంటారు. మరి ఈ రోజు ఏం చూపిద్దామని?
ఈరోజు కూడా ఇంచుమించు అలాంటిదే.
అలాంటిదే ఏంటి?
ఏంటంటే పిల్లలకి మనం ఎక్కువ రాసి ప్రాక్టీస్ చేయమని ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉంటాం.
అవును
ఎందుకంటే ఒక్కసారి మీరు రాసినట్లయితే 10 సార్లు చదివినట్టు అని చెప్తూ ఉంటాం.
అవును.
వాళ్ళు రిటర్న్ వర్క్ ఎక్కువ చేసినప్పుడు పేపర్ వేస్టేజ్ కూడా ఎక్కువ ఉంటుంది కదా. వాళ్ళు రాసి పారేయడానికి రెడీగా ఉన్న పేపర్తో ఇప్పుడు మనం క్రాఫ్ట్ తయారు చేస్తామన్నమాట.
ఓకే, అంటే రఫ్ నోట్స్తో అంటే ఆ పేపర్స్ తోటి మనం చక్కగా ఒక క్రాఫ్ట్ ఐటమ్ తయారు చేసుకోవచ్చు.
అవును
అక్కడ చూస్తే అన్ని బాల్స్ బాల్స్ లాగా కనిపిస్తున్నాయి, అంటే అలాగే తయారు చేసి పెట్టారన్నమాట.
అవును.
ఓకే అండి, వింతగా అనిపిస్తుంది. అంటే పేపర్ తోటి ఒక బాల్స్ లాగా అంటే బీడ్స్ లాగా తయారు చేసుకుని దాంతో ఒక క్రాఫ్ట్ ఐటమ్ తయారు చేసుకోవచ్చు అంటున్నారు పూర్ణిమ గారు. చూద్దాం అయితే. ఓకే, దీనికి ఇంకేమేం కావాల్సి ఉంటుంది?
దీనికి మామూలుగా రాసిన పేపరు, సిజర్స్, గ్లూ అంతే.
అంతే. ఓకే, స్టార్ట్ చేయండి.
ఈ రఫ్ పేపర్ని మనం చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలా?
సైజు ఇంత సైజు ఉండాలని ఏమీ లేదు, ఎందుకంటే దాన్ని మనం బాల్ లాగా తయారు చేసేస్తాం కాబట్టి కొంచెం చూసుకొని ఈక్వల్ సైజు ఉంటే చాలు. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే అవసరం లేదనమాట.
అంటే ఇవి ఈవెన్గా ఉంటేనే మనకి తర్వాత బాల్స్ కూడా కరెక్ట్గా వస్తాయి ఒకే సైజులో.
అవును. ఓకే, పీసెస్ కట్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే వాటర్లో డిప్ చేయాలి. డిప్ చేసి మనం బాల్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. వాటర్ తీసుకున్నాను. వన్స్ అట్లా డిప్ చేసి తీసి దాన్ని మనం బాల్ లాగా తయారు చేయడం అంతే.
అంతే.
Very simple. కొంచెం సోక్ అయింది కదా, అది మనకి బాల్ లాగా అయిపోతుంది.
ఇది ఉంటుందా విడిపోకుండా? అంటే మనం గ్లూ ఏమి వేయట్లేదు కదా వాటర్లో?
వాటర్లో సోక్ అవుతుంది కదా పేపర్ కాబట్టి అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది వాటర్ని, అందుకని గ్లూ అది ఏం అవసరం లేదు.
అక్కర్లేదు.
కాకపోతే కొంచెం సన్లైట్లో ఆరబెట్టాలి, బాగా డ్రై అయిపోవాలి ఈ బాల్స్.
ఓకే,
ఇలా తయారైన బాల్స్ని మాత్రం బాగా ఎండబెట్టాలి.
ఎండబెట్టాలి.
అలా డ్రై అయిన బాల్స్ ఇట్లా ఉంటాయన్నమాట. అయితే దీనికోసం వైట్ పేపర్స్ వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే పేపర్స్ కోసం ఎవ్రీ ఇయర్ చాలా చెట్లు అవి నరికేస్తున్నారు అనమాట.
ఓకే.
వేస్ట్ చేయకుండా మనం పారేద్దాం అనుకున్న పేపర్స్ని మాత్రమే ఇట్లా చేసుకుంటే బెటర్ అనమాట.
ఓకే.
దీన్ని మళ్ళీ పెయింట్ చేసేస్తాం, సో రాసిన పేపర్స్ అయినా ఏమీ ప్రాబ్లం ఉండదు.
ఏ కలర్ అనేది తెలీదు.
ఇలా బాల్స్ రెడీ అయిన తర్వాత ఇంక మన క్రియేటివిటీని బట్టి దాన్ని ఎట్లా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఓకే, నేను కార్డ్బోర్డ్ని హార్ట్ షేప్లో కట్ చేసి తీసుకొచ్చాను. దీనికి మధ్యలో మనకి స్టిక్కీస్ దొరుకుతాయి బయట మార్కెట్లో. అలాంటిది అంటే సేమ్ హార్ట్ షేప్ ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను నేను.
ఓకే, సెంటర్లో ఉన్నది.
సెంటర్లో దాన్ని గ్లూతో ఇట్లా ఫిక్స్ చేసేద్దాం. ఇప్పుడు ఇది ఎందుకంటే దీని మీద మనం ఏదైనా మెసేజ్ రాసి పెట్టచ్చు, లేదా మనకి నచ్చిన వాళ్ళ ఫోటోగ్రాఫ్ ఫిక్స్ చేసుకోవచ్చు.
సెంటర్లో.
దేవుడివి చిన్న చిన్న ఐడల్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. దానికోసం నేను ఈ పోర్షన్ ఇట్లా వదిలేస్తున్నాను.
ఓకే, ఫస్ట్ ఇది ఫిక్స్ చేసుకోవాలి అయితే.
ఇది ఫిక్స్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో ఒక మిర్రర్ కూడా పెట్టుకోవచ్చు మనం.
ఓ
ఇప్పుడు మిగిలిన ఈ పోర్షన్ అంతా మనం బాల్స్తో మొత్తం అంటిస్తాం అనమాట. ఫిల్ చేసేయాలి బాల్తో.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎడ్జెస్, ఇలా ఎడ్జెస్ నుంచి స్టార్ట్ చేద్దాం. మనం రెడీగా పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, డ్రై అయిపోయినాయి అనమాట ఇవి. వాటిని ఇట్లా ఒక ఆర్డర్లో మనం ఫిక్స్ చేసుకుందాం. సైజ్ అన్ఈవెన్గా ఉన్నా మనకేమీ ప్రాబ్లం లేదనమాట. ఫినిష్ అయిన తర్వాత అదొక లుక్ ఉంటుంది, టెక్స్చర్ ఉంటుంది కదా దానికి, అది బాగుంటుంది. ముందు బార్డర్ అంతా ఫిక్స్ చేసి తర్వాత మధ్యలో పోర్షన్ అంతా ఫిల్ చేసేసుకోవచ్చు ఈజీగా.
ఓకే, ఇప్పుడు మనం గ్లూతో అంటిస్తున్నాం కదా, ఇప్పుడు మామూలుగా వదిలేసేయచ్చు ఇలాగా, అంటే సన్లైట్లో కాకుండా మామూలుగా రూమ్ టెంపరేచర్లో వదిలేస్తే సరిపోతుందా?
రూమ్ టెంపరేచర్లో వదిలేసినా పర్వాలేదు, వెంటనే ఇమీడియట్గా కావాలి అనుకుంటే మనం సన్లైట్లో డ్రై చేసుకోవాలి.
అయితే మనం బాల్స్కి కలరింగ్ ఏమీ వేయట్లేదు, మొత్తం అయిన తర్వాత కలరింగ్ వేస్తున్నాం.
లేదు, ఫైనల్గా వేస్తాం. ఒక్కొక్క బాల్కి కలర్ చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది.
వీలు అవ్వదు కూడా మనం, ఎందుకంటే వాటర్లో సోక్ చేస్తాం కదా.
వీళ్ళు అవును. ఓకే, ఇట్లా మొత్తం బార్డర్ అంతా అయిపోయిన తర్వాత మధ్యలో ఈ పోర్షన్ అంతా మనం ఫిల్ చేసేసుకోవచ్చు ఫాస్ట్గా అనమాట.
ఫిల్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇంకా ప్రొసీజర్ అంతా ఇలాగే ఉంటుంది.
ఆ ప్రొసీజర్ అంతా సేమ్ ఉంటుంది.
ఓకే,
ఇక్కడ వచ్చి కొత్త ఐడియా ఏంటంటే ఇలా బాల్స్ తయారు చేయడం.
బాల్స్తో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు అనేది, అంటే పేపర్ బాల్స్తో.
అవును.
ఓకే, మరి ఇలా కంప్లీట్ చేసిన పీస్ ఉందా?
అలా ఫినిష్ అయింది ఉంది, ఎందుకంటే ఇది ఆరడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను ఫినిష్ చేసి తీసుకొచ్చాను ఒకటి, అది చూపిస్తాను ఇప్పుడు.
ఓకే, చేద్దాం అయితే.
ఓకే, ఫినిష్ అయిన తర్వాత ఇట్లా ఉంటుందన్నమాట.
ఓకే, మొత్తం బాల్స్ అన్నీ మీరు అన్నారు కదా చిన్నగా పెద్దగా ఉన్న ఏమి అనిపించదు మొత్తం ఫినిష్ చేసిన తర్వాత అన్నారు కదా, నిజంగానే ఏమి అనిపించట్లేదు, అన్నీ కూడా ఈవెన్గా ఉన్నట్లుగానే, ఒకవేళ చిన్నగా పెద్దగా ఉన్నా కూడా అది కూడా ఒక బ్యూటీయే ఉంది.
అవునా?
ఓకే, నెక్స్ట్ ఏంటి?
అయితే ఇప్పుడు దీనికి మనం కావాలంటే కలర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేడ్స్ అది బాగుందని చెప్పి నేను ఇట్లానే ఉంచేస్తున్నాను అనమాట.
ఆహా,
దీనికి కుందన్స్ అవి అంటించుకోవచ్చు, లేస్లు, తర్వాత ఇంక మన విష్ని బట్టి ఎట్లా అయినా చేసుకోవచ్చు అనమాట.
డెకరేట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దీనికి మనం ఇక్కడ కుందన్స్ పెడదాము. గమ్తో ఇట్లా అతికిస్తాను దీన్ని.
కాంట్రాస్ట్ కలర్ డార్క్ colour తీసుకున్నాను అనమాట. ఇవి డార్క్ కలర్ తీసుకున్నాను కాబట్టి నేను బాల్స్కి అసలు ఇంకేమీ కలర్ చేయట్లేదు. ఇలా ఫిక్స్ చేసి మనం మధ్యలో మెసేజ్ కావాలంటే మెసేజ్ రాసి హ్యాపీ బర్త్డే అని, హ్యాపీ న్యూ ఇయర్ అట్లా గిఫ్ట్ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు ఎవరికైనా. బాగుందండి. ఓకే, మరి కంప్లీట్గా అంటే కలరింగ్ ఇలా అంతా వేసిన పీస్ ఏమైనా తీసుకొచ్చారా?
తీసుకొచ్చాను, చూపిస్తాను ఇప్పుడు.
ఓకే,
ఇది ఒక పీస్ రెడీ చేసి తీసుకొచ్చాను.
వావ్, గ్రేట్ అండి, చాలా బాగుంది. నిజంగానే నెమలి పింఛు అంటే ఫెదర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఉంటాయి కదా, అన్నీ వేరే వేరే కలర్స్ మీరు యాడ్ చేసేసరికి చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది.
అవును
ఇది మధ్యలో మిర్రర్స్ కూడా యాడ్ చేశారు కదండి.
అవును,
ఓకే, ఇది ఏం బేస్ తీసుకున్నారు దీనికి?
కార్డ్బోర్డ్ తీసుకున్నాను.
ఓకే, టర్న్ చేసి చూద్దాం అయితే.
ఓకే,
ఓకే, చూస్తున్నారు కదా, కార్డ్బోర్డ్ని ఒక డిజైన్ లాగా తీసుకుని మొత్తం బాల్స్తో అంతా కూడా డెకరేట్ చేశారండి, పేపర్ బాల్స్తో.
మనకి ఇంకా పేపర్ బాల్స్ అని తెలియదు, పెయింట్ చేసిన తర్వాత అవేవో బీడ్స్ అనుకుంటాం అనమాట.
అవును, దేంతో చేశారనేది తెలీదు. బాగుందండి.
ఇదొక ఆర్టికల్.
వావ్, గ్రేట్ అండి, చాలా బాగుంది. ఓకే, ఒక అమ్మాయి అలా కూర్చున్నట్లుగా చేశారు, చేతిలో దీపం పట్టుకున్నట్లుగా, బాగుంది.
అవును,
ఇది చేయడానికి ఎంత టైం పట్టింది?
1 అవర్ పట్టింది.
1 అవర్లో అయిపోయిందా?
కానీ ఆరడానికి టైం పడుతుంది బాగా. ఒక్కొక్క పోర్షన్కి మనం కలర్ చేసుకున్న తర్వాత అది ఆరిన తర్వాత నెక్స్ట్ కలర్ మనం అప్లై చేసుకోవాలన్నమాట.
ఓకే, ఇప్పుడు మనం చూసిన 2 ఫిగర్స్ అయితే ఏంటంటే మనం ఏ షేప్ కావాలంటే అది కట్ చేసుకున్నాం. దీనికి ఎలా చేశారు మీరు?
దీనికి ముందు కార్డ్బోర్డ్ తీసుకుని దాని మీద నేను డ్రా చేశాను అనమాట.
ఓకే.
కావాల్సిన ఫిగర్ డ్రా చేసిన తర్వాత ఒక్కొక్క బ్లాక్ ఫిల్ చేసుకుంటూ వచ్చాను. ముందు బ్లాక్ కలర్ తీసుకున్నాను, ఇది మొత్తం ఫిల్ చేసిన తర్వాత దీనికి పెయింట్ చేసి ఇది ఆరిన తర్వాత శారీ పోర్షన్ అట్లా తీసుకోవాలి.
బాగుందండి, చాలా బాగుంది. పూర్ణిమ గారు ఎప్పటికప్పుడు మీకు తెలిసిన ఇన్నోవేటివ్ ఐడియాస్ని మన సకులతో షేర్ చేసుకుంటారు. మరి ఈరోజు చూపించిన ఈ ఐటమ్స్ కూడా మన సకులకు నచ్చే ఉంటాయండి. Thank you so much.
నాకు అంటే నా ఐడియాస్ని మన సఖులతో షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మన సఖీ టీం అందరికీ కూడా thank you so much.